తాజా వంటలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు చూడబోయే వీడియో సాంబార్. ఈరోజు సాంబార్ కాస్తున్నాను. సాంబార్కి ఏమేం కావాలి, సాంబార్ ఎలా కాయాలి, అంతా విధి విధానం అంతా చూపిస్తాను. మరి ఆలస్యం ఎందుకండి, వీడియో చూసేస్తారా?
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
2 కప్పులు కందిపప్పు పాన్లో వేసుకుని కాస్త ఒకసారి వేడి చేసుకుంటే సాంబారు బాగుంటుంది. ఒకసారి ఇలా యాగనిచ్చి 2 సార్లు కడిగేసుకుని కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్ రానివ్వాలి. కందిపప్పు వేగిపోయింది. వేగాక 2 సార్లు కడిగేసాను. పప్పు ఎంత వేసామో దానికి 2 వంతులు, 2 కప్పులు పప్పు కాబట్టి 4 కప్పులు వాటర్ పోయాలి. పోసి కుక్కర్ మూత పెట్టేసుకుని 3 విజిల్స్ రానివ్వాలి. ఇలా పప్పు వేపించింది సాంబారు టేస్ట్ బాగుంటుంది. సాంబార్ పొడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని అది వేడెక్కిన తర్వాత 1 స్పూను పెసరపప్పు, 1 స్పూను కందిపప్పు, 1 స్పూను వేపుడు శనగపప్పు. ఇలా వేడెక్కి ఏగుతూ ఉండగా 4 ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, 1 స్పూను పొట్టు మినపప్పు. కొంచెం దోరగా ఏగనిస్తే అవి కాస్త దోరగా వేగిన తర్వాత ఒక అర టీ స్పూను నువ్వులు, అర టీ స్పూను గసగసాలు, 1 స్పూను ఎండు కొబ్బరి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఆ వేడికి, ఈ పప్పులు వేగిన వేడికి ఎండు కొబ్బరి గసగసాలు వేగిపోతాయి, నువ్వులు వేడి సరిపోతుంది. ఇంకంతకన్నా ఎక్కువ అయితే కలరు తేడా వచ్చేది. సరే, స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత మిక్సీ పెట్టుకో. వేపించినవి అన్నీ చల్లారిపోయినాయి, మిక్సీ పెట్టేసుకో. గసగసాలు అయితే సాంబార్లో కాసేపు నానబెట్టి ముద్ద కింద చేసి కాసేపు నానాక మిక్సీ పెట్టుకుని ముద్ద కింద వేస్తారు. కానీ నేనైతే సాంబార్ పొడి కింద చేసి దాంట్లోనే వేసేస్తాను. ఇలాగైనా బాగానే ఉంటుంది. కొద్దిగా గసగసాలు మిక్సీ గిన్నె అంతగా నలగవు కదా అని ఇలా పొడిలో వేసేసాను. సాంబార్ పొడికి వేపించాను కదా, ఇదంతా ఈ రకంగా మిక్సీ పెట్టేసుకోవాలి. ఇలా ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఒక టీ స్పూను సాంబార్ పొడి వేసుకుంటే సరిపోతుంది. ఇది డబ్బాలు పెట్టేసుకుంటే మళ్ళీ సాంబార్ కాసినప్పుడు పనిచేస్తుంది. సాంబార్కి 2 ఉల్లిపాయలు ఈ రకంగా చిరుకులు చేసుకోవాలి. అలాగే 2 టమాటాలు, ఒక ములక్కాడ, ఒక క్యారెట్, 4 బెండకాయలు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు, చిన్న ఆనపకాయ ముక్క కూడా ఈ రకం ముక్కలు చేసుకోవాలి. దోసకాయ, మనకి దోసకాయ వేయటం వల్ల సాంబారు టేస్ట్ వస్తుందండి. దోసకాయ కూడా ఈ రకంగా ముక్కలు చేసుకోవాలి. అంటే కాయ ఎంత కాకుండా మనం సాంబార్ ఎంత కడుతున్నామో దానికి ముక్కలు ఎన్ని కావాలో దాన్ని బట్టి వేసుకోవాలి. చింతపండు ఈ సైజు చింతపండు నానబెట్టేసుకుని పులుసు తీసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా అల్లం కూడా ఈ రకంగా చితగొట్టుకోవాలి. ఇప్పుడు సాంబార్ ఎలా కాయాలో చూపిస్తానండి. పప్పు కుక్కర్లో పెట్టి 3 విజిల్లు వచ్చిన తర్వాత ఈ రకంగా మెత్తగా ఉడకనివ్వాలి. ఇది మిక్సీ పెట్టకుండా ఇలా గరిటతో మెత్తెత్తే మెత్తగా అయిపోతుంది. మనం సాంబారు ఏ గిన్నెతో పెడుతున్నామో అదే గిన్నెలో పప్పు వేసేసుకో. చింతపండు చూపించాను కదా మీకు, చింతపండు అంతా పులుసు ఈ రకంగా తీసేసుకుని పప్పులో వేసేసుకో. ఇదంతా కలిసేలాగా కలిపేసుకోండి. పప్పు ముద్దకని లేకుండా ఈ రకంగా కలిపి పప్పుని చింతపండు పులుసు గిన్నెలో వేసి స్టవ్ మీద పెట్టాను. పెట్టిన తర్వాత సాంబారుకు సరిపడి 2 టీ స్పూన్లు అయితే రాళ్ళు ఉప్పు పడుతుంది. అలాగే ఒక అర టీ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, ఒక స్పూను ఎండు కొబ్బరి పెట్టేస్తే అది అలా మరుగుతూ ఉంటుంది. పక్క పొయ్యి మీదేమో ముక్కలన్నీ మగ్గుతున్నాయి. మగ్గిన తర్వాత ఈ పులుసులో వేసేసుకో. స్టవ్ వెలిగించుకుని సాంబారుకి సరిపడి సైజు పాత్ర పెట్టుకోవాలి. అది వేడెక్కిన తర్వాత కప్పు ఆయిల్ పోసుకోవాలి. కప్పు అంటే ఒక అరకప్పు అనుకోండి. సాంబార్కి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు, వెల్లుల్లిపాయని ఎండుమిరపకాయ సితగొట్టించుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. అవి ఎలా వేగుతూ ఉండగానే కరివేపాకు, తర్వాత ఉల్లిపాయ చీలికలు. ఇవన్నీ నూనెలో వేపించుకుంటే సాంబారు టేస్ట్ వస్తుందండి, బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు వేగుతుండగానే క్యారెట్, దోసకాయ, ఆనపకాయ ముక్కలు, తర్వాత టమాటా, ఒక టమాటా ముక్కలు చేసేసుకోవాలి. అలాగే బెండకాయ, ఇది ములక్కాయ ముక్కలన్నీ ఇలా ముందే తాలింపు పెట్టేసుకుని ముక్కలన్నీ ఇలా వేపించేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కాస్త ముక్కలన్నీ వేగితే అప్పుడు సాంబారు టేస్ట్ వస్తుంది అన్నమాట. కానీ కొత్తిమీరని అల్లం వెల్లుల్లి అల్లం ముక్కని కొత్తిమీర కూడా వేసేసి స్టవ్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే కాసేపు అవి మగ్గుతాయండి. ఇక బాగా మగ్గిన తర్వాత అప్పుడు పులుసు పోసుకో. సాంబార్ ముక్కలన్నీ వేగిపోయినాయి నూనెలో. ఇదిగోండి ఈ రకంగా వేగాలి. ఇప్పుడు ఈ పట్టుకెళ్ళి మరిగి సాంబార్లో వేసేసుకుందాం. సాంబార్ మరుగుతాను కదా, ఈ మరిగి సాంబార్లో వేగిపోయిన ముక్కలు వేసేసుకో. చూసారా, ఇలా వేగిన తర్వాత ఇలా వేసుకోవాలి, అప్పుడే సాంబారు టేస్ట్ వస్తుంది. సాంబార్ టేస్ట్ వస్తుందండి ఈ రకంగా కాసుకుంటే. చూడండి ఎంత బాగుందో. ఇంకేమన్నా అడుగునే అన్న ముక్కలు ఉన్నా కానీ తీసేసి వేసేసుకోవాలి. కాసేపు మరగనిద్దామండి సాంబార్, కాసేపు మరగనిద్దాం. చూడండి సాంబార్ మరుగుతాను కదా, చాలాసేపటి నుంచే మరుగుతుంది. ఈ రకంగా మరిగితే సరిపోతుందండి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకోండి. సాంబార్ ఈ రకంగా కాసుకుంటే అండి చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్ వస్తుంది. తాలింపు వేసేసుకున్నాను, మరగటం అయితే సరిపోతుంది. సాంబార్ ఎప్పుడు పొంగకూడదు, పొంగిందంటే టేస్ట్ పోతుంది. చూసారా, మనం వేసిన సారు అంతా పైనే ఉంటుంది ఇలా నురగలు. పొంగిందంటే సాంబార్ టేస్ట్ అంతా కోల్పోతాం మనం. నానబెట్టుకుని అది వేడెక్కిన తర్వాత 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకుని తాలింపు సరుకులు వేపించుకున్నాం. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూను ఆవాలు, అలాగే ఎల్లుల్లి రేకలు చెదగొట్టేసుకోవాలి ఒక 10, 2 ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసుకోవాలి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి.
తాలింపు అంతా వేగిపోయింది, సాంబార్లో వేసేసుకో. తాలింపు సాంబార్లో వేసాక పైన కాస్త కొత్తిమీర. చూడండి ఎంత బాగుందో. ఈ రకంగా సాంబార్ కాసుకుంటే ఒక్క ముద్ద వదిలిపెడితే ఒట్టు, చాలా చాలా బాగుంటుందండి. ఈ రకంగా సాంబార్ కాయొచ్చని మీలో ఎంతమందికి తెలుసండి? ముక్కలు నూనెలో మగ్గనిచ్చేస్తే మనకి సాంబారు టేస్ట్ వస్తుంది. పులుసులోనే ముక్కలు వేసేయకుండా ఈ రకంగా కాసుకోవాలి. అసలు సాంబారు టేస్ట్ వచ్చేది దోసకాయ, బెండకాయ, వాటి వల్ల సాంబార్ టేస్ట్ వస్తుంది. మనం ఈ రకంగా కాసుకోవటం వల్ల ఇంకా సూపర్, అసలు ఇంకా అంత అన్నం తిన్నామా అనిపించేస్తుంది, అంత బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? నచ్చిందండి మీకు? చాలా చాలా బాగుంటుందండి ఇది సాంబారు. ఇడ్లీలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుంది. సరేనండి, please subscribe, share and like. Thank you.